నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. ఆగస్ట్ 21, 2025 కర్నూలు వ్యవసాయ మార్కెట్లో 1344 వేరుశెనగ బస్తాల రాకపై 3499 నుండి 7009, 270 కందులు బస్తాల రాకపై 3689 నుండి 6420, కందులు వడకలు 2669, 3887 ఉల్లిగడ్డల బస్తాల రాకపై 509 నుండి 1129, 105 కొర్రలు బస్తాల రాకపై 2440 నుండి 3010, 35 మినుము బస్తాల రాకపై 4500 నుండి 7129 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో 23 పత్తి బస్తాల రాకపై 4669 నుండి 8211, 1468 వేరుశెనగ బస్తాల రాకపై 3312 నుండి 6379 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.